గోళాకార దర్పణాలకు సంబంధించిన దర్పణ సూత్రం one by F is equal to one by V plus one by యును మనం ఉత్పాదించడం ఏ విధంగా అనేది మనం ఈ టాపిక్లో చూద్దాం. అయితే ఇప్పుడు గోళాకార దర్పణాలకు సంబంధించిన దర్పణ సూత్రము one by F is equal to one by V plus one by యుని ఏ విధంగా ఉత్పాదించడం కోసం మనం ఎగ్జాంపుల్ ఒక పుటాకార దర్పణాన్ని మనం తీసుకుందాం. ఇది ఒక పుటాకార దర్పణం. పుటాకార దర్పణం యొక్క ధ్రువం ఇది ప్రధాన అక్షం. దర్పణ ధ్రువం ఇది పి. ఇది దాని యొక్క నాభి ఎఫ్ అనుకుందాం, వక్రతా కేంద్రం సి, నాభి ఎఫ్. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువును మనము వక్రతా కేంద్రానికి ఆవల ఉంచుదాం. వక్రతా కేంద్రానికి ఆవల ఉంచుదాం. ఏబి అనే వస్తువును వక్రతా కేంద్రానికి ఆవల ఉంచినాం. ఇప్పుడు వక్రతా కేంద్రానికి ఆవలుగా ఉంచిన కాంతి కిరణము బి అనే బిందువు నుంచి దీని యొక్క పైభాగము ఏబి అనే వస్తువు యొక్క పైభాగము బి నుండి క్షితిజ ఈ ప్రధానాక్షానికి సమాంతరంగా ఒక కాంతి కిరణాన్ని మనం గీద్దాం. కాంతి కిరణాన్ని గీస్తే ఇది ఈ దర్పణం పైన ఎక్కడ పడింది అనుకుందాం అంటే ఎక్స్ అనే బిందువు వద్ద వచ్చి పడింది అనుకుందాం. అప్పుడు ఆ కాంతి కిరణం దేని గుండా ప్రయాణిస్తుంది అని అంటే నాభి గుండా ప్రయాణిస్తుంది. ఈ విధంగా నాభి గుండా ప్రయాణిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామని అంటే ఈ వక్రతా కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం తీసుకుందాం. వక్రతా కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణము ఇట్లా దర్పణం మీద వచ్చి పడింది అనుకుందాం. వక్రతా కేంద్రం గుండా వచ్చే కాంతి కిరణం దర్పణం పైన వై అనే బిందువు వద్ద వచ్చి పడింది అనుకుందాం. దర్పణం పైన పడిన ఈ బిందువు అదే మార్గంలో వెనుదిరిగి ప్రయాణిస్తుంది. ఏ విధంగా వచ్చిందో అదే మార్గంలో వెనుదిరిగి ప్రయాణిస్తుంది. ఈ రెండు పరావర్తన కాంతి కిరణాలు ఇక్కడ ఖండించుకుంటున్నాయి. ఇక్కడ బి అనే బిందువు యొక్క ప్రతిబింబం బి డాష్ ఏర్పడుతుంది. బి డాష్ నుండి లంబాన్ని ఇక్కడ వైపు మనం ఒక లంబాన్ని మనం గీస్తే అది ఏ డాష్ అవుతుంది. ఈ విధంగా A dash A dash B dash అనేది ఏబి యొక్క ప్రతిబింబం అవుతుంది. అది ఎఫ్సిల మధ్య ఏర్పడుతూ ఉంది. ఇప్పుడు మనము ఏం చేద్దామని అంటే ఈ ఎక్స్ అనే బిందువు నుంచి ప్రధానాక్షానికి ఒక లంబాన్ని మనం గీద్దాం.
లంబాన్ని గీస్తే అది ప్రధానాక్షం పైన పి డాష్ అనే బిందువు వద్ద వచ్చి కలిసింది అనుకుందాం. ఇప్పుడు ఇది పి డాష్ ఎక్స్ అనేది లంబం అవుతుంది, ఎక్స్ అనే బిందువు వద్ద ఒక లంబం అవుతుంది. ఇప్పుడు మనము ఏం చేద్దామని అంటే ఈ రెండు త్రిభుజాలను మనం పోల్చుకుందాం. ఏబిసి ఈ త్రిభుజము, A dash B dash C ఈ రెండు త్రిభుజాలను మనం తీసుకుందాం. ఏబిసి అనే త్రిభుజము, A dash B dash C అనే త్రిభుజము సరూప త్రిభుజాలు అవుతాయి. ఎందుకని అంటే ఇప్పుడు ఇది ఇక్కడ కోణము నైంటీ డిగ్రీస్ ఉంటుంది లంబము, ఇక్కడ కోణం నైంటీ డిగ్రీస్ ఉంటుంది. అలాగే ఇక్కడ కోణము A dash C B dash ఈ కోణము, ఏసిబి ఈ కోణము, ఈ రెండు కోణాలు సమానంగా ఉంటాయి. ఈ రెండు కోణాలను ఏమంటారంటే వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అని అంటారు. శీర్షాభిముఖ కోణాలు సమానం. కాబట్టి ఇప్పుడు మనము ఇన్ ట్రయాంగిల్ ఏబిసి మరియు triangle A dash B dash C లో మనకు ఏం ఏ కోణాలు సమానంగా ఉన్నాయి? A dash C B dash కోణము, అలాగే ఏసిబి కోణము సమానం. Angle A dash C B dash is equal to angle A C B. అలాగే ఇక్కడ angle A dash is equal to angle A ninety degrees. ఇప్పుడు రెండు త్రిభుజాలలో రెండు కోణాలు సమానంగా ఉన్నాయి. ఈ కోణం ఈ కోణం ఈ కోణం ఈ కోణం సమానంగా ఉంటే మూడవ కోణం ఆటోమేటిక్గా ఈ కోణం ఈ కోణం కూడా ఆటోమేటిక్గా సమానం అవుతుంది. కాబట్టి మనకు ఏఏఏ ఏఏఏ దాన్ని మనము కోణము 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 అనే నియమం, సరూప త్రిభుజాల నియమం ఆధారంగా మనకు A A A similarity criterion similarity criterion ప్రకారము కోణము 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 అనే సరూప త్రిభుజాల నియమం ప్రకారము ఏమవుతుంది అని అంటే త్రిభుజము ఏబిసి is similar to త్రిభుజము A dash B dash C. అంటే మనకు సరూప త్రిభుజాల నియమం ప్రకారము కోణము కోణం కోణం ఒక ఒక త్రిభుజంలోని మూడు కోణాలు దాని ఇంకొక త్రిభుజంలోని మూడు కోణాలు సమానంగా ఉన్నాయి, అనురూప కోణాలు సమానంగా ఉన్నాయంటే ఆ రెండు త్రిభుజాలను మనం సరూప త్రిభుజాలు అని అంటాము. So therefore triangle A B C is similar to triangle A dash B dash. So ఇక్కడ A dash B dash C అనేది, ఏబిసి అనేవి ఈ రెండు త్రిభుజాలు సిమిలర్ ట్రయాంగిల్స్, స్వరూప త్రిభుజాలు. అయితే మనకు మ్యాథమెటిక్స్లో రెండు త్రిభుజాలు స్వరూప త్రిభుజాలు అయినాయి అనుకోండి, వాటి అనురూప భుజాల నిష్పత్తులు సమానంగా ఉంటాయి. So they the ratio of corresponding sides are equal అనేది నియమం. కాబట్టి స్వరూప త్రిభుజాల నియమం ప్రకారము ఇప్పుడు మనము వీటి అనురూప భుజాల నిష్పత్తులు సమానం. సో there four మనం ఏం రాస్తామని అంటే therefore A B by A dash B dash is equal to A B by A dash B dash is equal to A C by A C by A dash C, A dash C. So this is relation number one. చూడండి, ఇక్కడ ఈ రెండు త్రిభుజాలు స్వరూప త్రిభుజాలు కాబట్టి వీటి అనురూప భుజాల నిష్పత్తులు సమానం కాబట్టి మనము A B by A dash B dash is equal to A C by A dash C అని రాసుకున్నాం. అది రిలేషన్ నెంబర్ వన్. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇటువైపు వద్దాం. ఇప్పుడు త్రిభుజం ఇక్కడ చూడండి, ఏ డాష్ ఎక్స్ ఎఫ్ మరియు మళ్ళీ A dash B dash F, ఈ రెండు త్రిభుజాలు కూడా స్వరూప త్రిభుజాలు. ఇక్కడ కోణం నైంటీ, ఇక్కడ కోణం కూడా నైంటీ డిగ్రీస్. మన లంబాన్ని రాస్తాం ఇంతకుముందు. అలాగే ఈ కోణము ఈ కోణం సమానము, శీర్షాభిముఖ కోణాలు సమానము, vertically opposite angles are equal. రెండు రేఖలు ఇలా ఖండించుకున్నాయి అనుకోండి, ఈ కోణం ఈ కోణం సమానం అవుతుంది. Vertically opposite angles are equal, శీర్షాభిముఖ కోణాలు సమానము. దాని ప్రకారం మనకి ఇక్కడ ఈ కోణం ఈ కోణం సమానం, ఇంకా రెండవ కోణం కూడా తొంభై డిగ్రీలు సమానం. రెండు త్రిభుజాలు రెండు కోణాలు సమానం అయితే మూడవది కూడా ఆటోమేటిక్గా సమానం అవుతుంది. ఎందుకంటే త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు కాబట్టి మనకు మూడవ కోణం కూడా ఆటోమేటిక్గా సమానం అవుతుంది. కాబట్టి ఇక్కడ కూడా మనము త్రిభుజం పి డాష్ ఎక్స్ ఎఫ్ అనేది మరియు త్రిభుజము A dash B dash F అనే ఈ రెండు త్రిభుజాలలో A A A A A A similarity criterion ప్రకారము కోణము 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 అని స్వరూప త్రిభుజ నియమం ప్రకారము ఈ రెండు త్రిభుజాలు స్వరూప త్రిభుజాలు. త్రిభుజము P dash X F is equal to త్రిభుజము A dash B dash F, ఈ రెండు స్వరూప త్రిభుజాలు. కాబట్టి వీటి అనురూప భుజాల నిష్పత్తులు కూడా సమానం. కాబట్టి మనం ఇక్కడ ఈ రెండు భుజాల యొక్క అనురూప భుజాలు సమానం కాబట్టి P dash X by A dash B dash P dash X by A dash B dash తీసుకున్నాం. అలాగే ఇప్పుడు P dash F is equal to P dash F is equal to P dash F is equal to ఇది A F, A dash F, A dash F. So ఇది రెండవ రిలేషన్షిప్. ఇప్పుడు చూడండి, మనకు మొదటి రిలేషన్షిప్, ఈ రెండవ రిలేషన్షిప్, ఈ రెండు వచ్చినాయి. ఇప్పుడు మనం గమనిస్తే ప్రధానాక్షానికి బి నుండి వచ్చే కాంతి కిరణం సమాంతరంగా ఉంది, ఇది ఎక్స్ దగ్గర వచ్చి పతనమైంది కాబట్టి ఇక్కడ ఈ కాంతి కిరణము వచ్చిన సమాంతర కాంతి కిరణం ప్రధానాక్షం, ఈ రెండింటి మధ్యలో ఏబి మరియు పి డాష్ ఎక్స్ అనేవి రెండు ఉన్నాయి. ఏబి మరియు పి డాష్ ఎక్స్ రెండు సమాంతర కాంతి కిరణాల మధ్య దూరం, ఈ దూరము ఈ దూరం సమాంతర కిరణాల మధ్య దూరం కాబట్టి మనకు P dash X is equal to A B అవుతుంది. Because the distance between two parallel lines, the distance between two parallel lines is equal, always equal. So P dash X is equal to A B అవుతుంది. సో దేర్ఫోర్ మనం P dash X is equal to ఏం రాసుకుంటాం? ఏబి రాస్తాం. కాబట్టి ఇందులో ఫ్రమ్ టూ రెండు నుండి రెండు నుండి మనము పి డాష్ ఎక్స్ బదులు ఏం రాసుకుంటాము? ఏబి రాసుకుంటాం. So therefore A B by P dash X బదులు ఏబి రాసుకుంటున్నాం. A B by A dash B dash is equal to P dash F by A dash F. ఇది రిలేషన్ నెంబర్ త్రీ. ఇప్పుడు మనం గమనించండి, relation number one and two గమనిస్తే ఎల్హెచ్ఎస్లు రెండు equal. So from one and three, ఒకటి మూడుల నుండి ఎల్హెచ్ఎస్ సమానం ఉంది. A B by A dash B, A dash B dash, A B by A dash B dash, A B by A dash B dash. So A B by A dash B dash, A B by A dash B L H S equal కాబట్టి ఆర్హెచ్ఎస్లు మనకు ఆటోమేటిక్గా ఈక్వల్ అవుతుంది. ఒకటి మరియు రెండుల నుండి మనం ఏం రాసుకుంటాము అని అంటే A C by A dash C is equal to P dash F by A dash F అని రాసుకుంటాం. ఇది రిలేషన్ నెంబర్ ఫోర్ అని మనం అనుకుందాం. ఇప్పుడు మనకు ఒక రిలేషన్ వచ్చింది, A C by A dash C is equal to P dash F by A dash F. ఇప్పుడు మనము ఏమనుకుందాము, ఏం అజ్యూమ్ చేసుకుందాం అని అంటే ఈ ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే కాంతి కిరణము ఎలా వచ్చిందంటే అది పెరాక్సియల్ రేస్ అనుకుందాం. అంటే ప్రధానాక్షానికి చాలా దగ్గరగా ప్రయాణించే కాంతి కిరణము అని మనం ఒకవేళ అనుకున్నట్లయితే, అజ్యూమ్ చేసుకున్నట్లయితే, ఈ వచ్చే కాంతి కిరణం పెరాక్సియల్ రేస్ అయి అయితే అప్పుడు ఈ పి డాష్ అనే బిందువు పి అనే బిందువుతో ఏకీభవిస్తుంది. కాబట్టి బి నుండి వచ్చే కాంతి కిరణం పెరాక్సియల్ కిరణం అయితే, పెరాక్సియల్ కిరణాలు అయితే అయితే అప్పుడు ఏమవుతుంది అంటే ఈ పి డాష్ బిందువు పితో ఏకీభవిస్తుంది. కాబట్టి P dash F is equal to మనం ఏం రాసుకోవచ్చు అంటే పిఎఫ్ అని రాసుకోవచ్చు. P dash F is equal to P F అని మనం రాసుకోవచ్చు. If we assume these rays are paraxial rays, then P dash is coinciding with P. P dash P తో ఏకీభవిస్తుంది. అప్పుడు P dash F is equal to మనం ఏం రాసుకోవచ్చు? పిఎఫ్ అని రాసుకోవచ్చు. సో ఇక్కడ మనము నాలుగులో మనం ప్రతిక్షేపించుకుంటే A C by A dash C is equal to P dash F బదులు మనం ఏం రాసుకోవచ్చు? పిఎఫ్ అని రాసుకోవచ్చు బై ఏ డాష్ ఎఫ్. ఇప్పుడు మనం పటం నుండి ఈ పటాన్ని మనం గమనిస్తే పటం నుండి మనము ఈ విలువలను మనం కొద్దిగా సబ్స్టిట్యూట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, పటం నుండి ఏసీ ఏసీ ఈ వాల్యూ ఏసీ అనేది ఏమవుతుంది అని అంటే పి నుండి రాసుకుంటే A C is equal to A C is equal to P A minus P C అవుతుంది. సో ఇక్కడ మనం రాసుకుంటే A C is equal to A C is equal to P A minus P C, P A minus P C. A dash C is equal to A dash C, ఈ వాల్యూ, ఈ డిస్టెన్స్, ఈ డిస్టెన్స్ ఏ డాష్ సి మనం అన్ని ఇక్కడ నుండి తీసుకోవాలి. P C minus P A dash అవుతుంది, P C minus P A dash. So A A dash C is equal to P C minus P A dash. Okay, next P F, okay, A dash F, A dash F, A dash F, A dash F ఇది ఏమవుతుంది? P A dash minus P F అవుతుంది. P P A dash P A dash minus P F అవుతుంది. ఈ విలువలు మనం ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం.
From five ఏమొస్తుంది మనకు? ఏసీ బదులు ఏం రాస్తాము? P A minus P C by A dash C బదులు ఏం రాస్తాము? P C minus P A dash is equal to P F, అలాగే రాస్తాం P F by A dash F, P A dash minus P F అని రాస్తాం. So this is relation number six. ఇప్పుడు మనము ఈ పటం నుండి మనం గమనిస్తే ఇక్కడ పిఏ, పి అంటే దర్పణ ధ్రువం. దర్పణం నుండి ధ్రువం నుండి వస్తువుకు ఉండే దూరాన్ని మనం ఏమంటామంటే వస్తు దూరము అని అంటాం. సో దేర్ఫోర్ ఇక్కడ పి నుండి ఇక్కడ వరకు ఉండే దూరం మొత్తం, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉండే దూరం మొత్తాన్ని మనము వస్తు దూరము అంటాం. So therefore here P A is equal to U. అలాగే పిసి, పి నుండి సి వరకు ఉండే దూరం, ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడికి ఉండే దూరం P C, that is radius of curvature R. So P C is equal to R అని రాస్తాం. దీని విలువ టూ ఎఫ్, దీని విలువ టూ ఎఫ్. అలాగే P A dash, P A dash ఇక్కడ ప్రతిబింబం. సో ఇక్కడ నుండి దర్పణ ధ్రువం నుండి ప్రతిబింబానికి మధ్య గల దూరాన్ని మనం ఏం రాస్తాము? వి అని రాస్తాము. So therefore P A dash is equal to V. అలాగే పిఎఫ్, దర్పణ ధ్రువం నుండి ఇక్కడికి ఉండే దూరాన్ని మనము ఎఫ్ అని రాస్తాం, నాభ్యంతరము అంటాం, ఎఫ్ అని రాస్తాం. So P F is equal to small f. So ఇక్కడ P A dash value, P A value, P C value, P F value, ఈ ఫోర్ వాల్యూస్ని మనం సిక్స్లో సబ్స్టిట్యూట్ చేస్తే, సిక్స్లో మనం సబ్స్టిట్యూట్ చేస్తే ఏమొస్తుంది అని అంటే P A, so P A, P A is equal to U, P C, P C is equal to two F by P C two F minus P A dash V is equal to P F small f by P A dash V minus P F small f. ఇలా మనకు ఒక రిలేషన్షిప్ వస్తుంది. ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో మనం క్రాస్ మల్టిప్లై చేసాం, క్రాస్ మల్టిప్లై చేసాం. క్రాస్ మల్టిప్లై చేస్తే U minus two F into into V minus F is equal to ఇది ఇంటూ ఇది F into two F minus V, two F minus V. So ఇక్కడ U into V, U V minus U into F minus U F, అలాగే దీంతో minus two two F V minus into minus plus two F square this equal. ఇప్పుడు ఏమొస్తుంది ఇక్కడ two F into F, two F square minus F into V. ఇలా మనకు ఒక రిలేషన్షిప్ వస్తుంది. ఇప్పుడు రెండు ఈక్వేషన్స్లో ఇక్కడ two F square minus two F square plus two F square plus two F square cancel అవుతుంది ఇక్కడ. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఉన్న మైనస్ వాల్యూస్ అన్ని ఇక్కడ రైట్ సైడ్ తీసుకెళ్దాం. So this implies U V is equal to minus F V plus ఇది అక్కడికి వెళ్తే plus U F plus two F V, ఇక్కడ plus two F V minus two F, ఒకటి ఒక ఎఫ్వి వెళ్ళిపోతుంది. U V is equal to F V plus U V వస్తుంది. ఇప్పుడు ఒక రిలేషన్ ఇలా వచ్చింది. ఈ ఈక్వేషన్ను, ఈ సెవెంత్ ఈక్వేషన్ను ఇరువైపులా ఇరువైపులా యువిఎఫ్ చే భాగించగా, రెండు వైపులా మనం ఏం చేస్తామనంటే U V is equal to F V plus U F అలా వచ్చింది కదా, దీన్ని మనం ఏం చేద్దామనంటే రెండు వైపులా యువిఎఫ్ చేత భాగిద్దాం. భాగిస్తే U V by U V F is equal to F V by U V F plus U F by U V F. So ఇక్కడ చూడండి, యువి యువి క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ ఎఫ్వి ఎఫ్వి క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ యుఎఫ్ యుఎఫ్ క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ మిగిలిన టర్మ్స్ ఏమున్నాయి మనకి ఇక్కడ చూస్తే one by F is equal to, ఇక్కడ న్యూమరేటర్ క్యాన్సిల్ అయిపోయింది, ఇక్కడ మనకి డినామినేటర్లో హారంలో ఎఫ్ you మాత్రం మిగిలింది, వన్ బై you plus ఇక్కడ వన్ ఉంటుంది బై వన్ బై you.
One by F is equal to one by U plus one by V. Or మనం దీన్ని ఏం రాస్తాము? One by F is equal to one by V plus one by U అని రాస్తాం. ఇదే మనకు కావాల్సిన దర్పణ సూత్రం లేదా దర్పణ సూత్రం ఇది. లేదా మనం ఏం రాస్తాము? One by F is equal to one by V plus one by U రాస్తాం. ఇక్కడ ఎఫ్ అనేది దర్పణం యొక్క నాభ్యంతరం, ఇక్కడ వి అనేది ఏంటంటే దర్పణ ధ్రువం నుండి ప్రతిబింబానికి మధ్య ఉండే దూరం. ఇక్కడ యు అంటే ఏమిటి అని అంటే దర్పణ ధ్రువం నుండి వస్తువుకు ఉండే దూరం. అయితే ఈ దర్పణం మనం ఇక్కడ ఏం చేస్తాం? పుటాకార దర్పణాన్ని ఉపయోగించి ఈ దర్పణ సూత్రాన్ని మనం డిరైవ్ చేస్తాం. ఇదే సూత్రం కుంభాకార దర్పణానికి కూడా మనం అనువర్తించవచ్చు. అందుకొరకు ఏ దర్పణానికైనా ఈ సూత్రం అప్లికబుల్ అవుతుంది. అందుకొరకే ఇక్కడ వస్తు దూరం కానీ ప్రతిబింబ దూరం కానీ నాభ్యంతరం కానీ మనం కొలిసేటప్పుడు సంజ్ఞా సాంప్రదాయ నియమాలను ఉపయోగించి మనం సమస్యలను సాధించేటప్పుడు ఈ ఫార్ములాను ఉపయోగించేటప్పుడు మనం పుటాకార దర్పణానికి ఉపయోగించవచ్చు, కుంభాకార దర్పణానికి ఉపయోగించవచ్చు. కానీ మనకు వస్తు దూరం కానీ ప్రతిబింబ దూరం కానీ నాభ్యంతరం కానీ ఆ విలువలను ప్రతిక్షేపించేటప్పుడు మనము సంజ్ఞా సాంప్రదాయ నియమాలను ఉపయోగించి ఈ విలువలను ప్రతిక్షేపించాలి. కాబట్టి ఈ సూత్రం మనకు దర్పణ సూత్రం అంటాం. ఇది మనకు one by F is equal to one by V plus one by U. ఇది మనకు దర్పణాన్ని ఉపయోగించి సమస్యలను మనం సాధించేటప్పుడు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది.